Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే గౌతమ బుద్ధుడు చెప్పిన పంచశీల సూత్రాల గురించి తెలుసుకుందాం. ఆ వివరాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మా అక్క వాళ్ళందరూ nepal యాత్రలో భాగంగా లుంబిని పార్కు వెళ్ళారు కదా. అయితే మాయాదేవి ఆలయము ఇంకా గౌతమ బుద్ధుడి ఆలయం కూడా ఆ వివరాలన్నీ మీకు ఇంతకుముందు వీడియోలలోనే వివరించాను. అయితే గౌతమ బుద్ధుడు సిద్ధార్థునిగా ఉండి బుద్ధునిగా ఎలా మారాడు అన్న వివరాలన్నీ మీకు చెప్పాను కదా. అయితే బుద్ధుడు తన యొక్క సిద్ధాంతాలని ప్రజలలోకి ఎలా తీసుకువెళ్ళాడు అని చెప్పి ఈ వీడియోలో మీకు వివరిస్తాను. సిద్ధార్థుడు గౌతమ బుద్ధునిగా మారిన తర్వాత మనుషులు సంతోషంగా ఆనందంగా జీవించడానికి ఇరవై ఐదు సూత్రాలు పాటించాలని చెప్పి చెప్పారు. అయితే వాటిలో ముఖ్యంగా తప్పనిసరిగా మనిషి పాటించాల్సినవి ఐదు సూత్రాలని చెప్పారు. వాటినే పంచశీల సూత్రాలని చెప్పి చెప్తుంటారు. పంచశీల సూత్రాలలో మొదటిది, జీవహింస చేయరాదు, వాటిని చంపి తినరాదు అని చెప్పి చెప్పారు. ఒక జీవిని చంపే హక్కు మనకు లేదని చెప్పి చెప్పారు. ఇక రెండవ సూత్రం, మనది కాని వస్తువు కోసం మనం ఆశపడరాదు. అంటే ఇతరుల ఆస్తులు కానీ ధనం కానీ వారికి తెలియకుండా కానీ వారికి అయిష్టంగా కానీ మనము వాటిని తీసుకొనరాదు అని చెప్పి చెప్పారు. ఇక మూడవ సూత్రము, ఎదుటివారిపై ఈర్ష్య, ద్వేషము, కోపము, కుళ్ళు లాంటివి వదిలివేసి శరీరానికి సంబంధించిన అధర్మమైనటువంటి కోరికలను త్యజించాలని చెప్పి చెప్పారు. ఇక నాలుగవ సూత్రము, అసత్యాన్ని పలకకూడదు.
చెయ్యకూడనివి, మాట్లాడకూడనివి, వినకూడనివి చెయ్యరాదని చెప్పి చెప్పారు. ఇక ఐదవ సూత్రము అవేంటంటే మనిషి దుర్వ్యసనాలకి దూరంగా ఉండాలి అని. అవేంటంటే ధూమపానం, మద్యపానం, మగువలకి దూరంగా ఉండాలని చెప్పి చెప్పారు. ఇవి మనిషి ఆనందంగా సంతోషంగా జీవించడానికి గౌతమ బుద్ధుడు చెప్పిన panchaseelasutralu. అయితే ఇవన్నీ మనకు మహాభారతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పినవే ఇవన్నీ. వీటిని గౌతమ బుద్ధుడు ఆచరించి అందరికీ చెప్పారు. ఆ విధంగా బుద్ధుడు చెప్పడం వల్ల ఆ తర్వాత బుద్ధ సూత్రాలుగా ఇవి మారిపోయాయి. ఆ తర్వాత బుద్ధ మతం, బౌద్ధ మతం పుట్టిందనమాట. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఈ బౌద్ధ మతం మన హిందుత్వంలోంచి పుట్టిందే అని చాలామందికి తెలియదు. ఇక ఆ విషయం పక్కన పెడితే ఇక్కడ కనపడుతున్న ఈ కోట సామ్రాట్ అశోకుడు నిర్మించిన కోట అన్నమాట. అయితే అశోకుడు మహాచక్రవర్తి అవుతాడని చెప్పి బుద్ధుడు ముందే గ్రహించాడంట. అది ఎలా అంటే ఒకసారి గౌతమ బుద్ధుడు ఒక చోట కూర్చుని ఉండగా ఒక చిన్న పిల్లవాడు బుద్ధుడి దగ్గరికి నడుచుకుంటూ వచ్చి నీకు ఆకలిగా ఉందా అని చెప్పి అడిగాడట. అప్పుడు బుద్ధుడు నవ్వి ఊరుకున్నాడట. అప్పుడు ఆ బాబు పక్కనే చిన్న మట్టి పెళ్ళ తీసుకొని గౌతమ బుద్ధుడి చేతిలో ఉన్న కమండలంలో ఆ మట్టిని వేశాడట. అప్పుడు బుద్ధుడు ఎందుకు నువ్వు ఈ నీటిలో వేశావో, నా నోట్లో పెట్టొచ్చు కదా అని చెప్పి అన్నాడట. అంటే మా అమ్మ నాకు ఎప్పుడూ ఇలాగే ఇస్తుంది, నాకు ఎప్పుడు ఆకలి వేసినా అని చెప్పి ఆ బాబు చెప్తాడట. అప్పుడు ఆ బుద్ధుడు అతని ఆ అబ్బాయి తలపై చేయి పెట్టి నిమురుతూ నవ్వాడట. అప్పుడే ఆ బుద్ధునికి అర్థమైందంట ఈ బాబు వచ్చే జన్మలో గొప్ప సామ్రాట్ అవుతాడు అని చెప్పి. అలాగే తన సిద్ధాంతాలను ప్రజలలోకి తీసుకెళ్లేది ఇతనే, ఈ అబ్బాయే అని చెప్పి నమ్మాడట. అలా అప్పుడు గౌతమ బుద్ధుడు నమ్మిన ఆ చిన్న అబ్బాయే సమ్రాట్ అశోకగా మారి కళింగ యుద్ధంలో ఎంతో నష్టాన్ని చవి చూసిన సమ్రాట్ అశోక తను కూడా ఒకానొక దశలో గౌతమ బుద్ధునికి కలిగిన నైరాశ్యం లాంటిదే అశోకునికి కూడా కలుగుతుంది. అలాంటి సమయంలోనే తన దేశ ప్రజలు చాలా సౌఖ్యంగా సంతోషంగా ఉండాలని భావించి పంటలు పండించి సౌఖ్యంగా ఉండాలని చెప్పి చెరువులు తవ్వించాడట. అలాగే రోడ్లు వేశాడట, చెట్లు నాటించాడట. బాటసారులు ఇబ్బంది పడకుండా ఎండ తగలకుండా ఉండాలని చెప్పి నీడ కోసం చెట్లను నాటించి, అలాగే బాటసారులకు ఆకలి వేయకుండా ఉండడం కోసం పండ్ల చెట్లను నాటించాడట. అక్కడక్కడ వంటశాలలను కూడా ఏర్పాటు చేయించాడట. ఆ విధంగా సమ్రాట్ అశోక తన ప్రజలను చాలా బాగా చూసుకున్నాడట. అంతేకాకుండా తాను బౌద్ధ మతాన్ని నమ్మి ఆ మతాన్ని ప్రజలలోకి తీసుకెళ్లాడట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నదే అశోక స్తూపం అన్నమాట. ఇది మాయాదేవి ఆలయం పక్కనే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఈ స్తూపం పైన కూడా కొన్ని సూత్రాలని రాసి ఉంచారు. ఇవండి గౌతమ బుద్ధుడు చెప్పిన panchaseelasutralu. ఈరోజు వీడియో స్పెషల్ ఇదే అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.